Crime statistics two thousand twenty five సంబంధించి ఈరోజు మీ అందరికీ ఆ, చెప్పడం జరుగుతూ ఉంది. సో దానికోసం ఈరోజు ఇది మీటింగ్ పిలవడం జరిగింది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం క్రైమ్ ఓవర్ వ్యూ చూసుకుంటే, overall there is a reduction of crime there is a reduction of crime by twenty three percent. Two thousand twenty ఫోర్లో seven thousand five hundred seventy three cases మనకి రిజిస్టర్ అయింది. ఈ టైంకి అది కేసెస్ చాలా తగ్గిపోయింది. Five thousand eight hundred and twenty one cases register చేయడం జరిగింది. ఓవరాల్ క్రైమ్లోనే ట్వంటీ త్రీ పర్సెంట్ డిక్రీజ్ మనకి అనకాపల్లి జిల్లాలోనే అయింది. The major contributor మన బాడీలీ ఒఫెన్సెస్, ఈ hurt, grievous hurt cases, murder cases బాగా తగ్గింది కాబట్టి ట్వంటీ నైన్ పర్సెంట్ అక్కడ మనకి బాడీలీ ఒఫెన్సెస్లోనే క్రైమ్ తగ్గిపోయింది. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా అన్ని హెడ్స్ చూసుకుంటే అక్కడ కూడా outrage outraging modesty of women, crime against women, dowry death cases అన్ని చోట్ల మనకి ఓవరాల్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా రిడక్షన్ చేయడం జరిగింది. టోటల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ రిడక్షన్ అయింది. ఈ టూ హెడ్స్లో మనకి క్రైమ్ కూడా పెరిగింది. ఈ సైబర్ క్రైమ్ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది, and social media abuses cases చూసుకుంటే ఎలెవెన్ పర్సెంట్ అక్కడ ఇంక్రీజ్ అయింది. Overall percentage reduction is twenty three percent. ఈ హెడ్ వైజ్ మనం చూసుకుంటే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో టోటల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి క్రైమ్ తగ్గింది, క్రైమ్ రిడక్షన్ అయింది. ఇందులో most importantly dowry harassment cases and outraging of modesty cases, అదే టూ మోస్ట్ ఇంపార్టెంట్ హెడ్స్లోనే మనకి క్రైమ్ రేట్ తగ్గిపోయింది. Dowry harassment, which is an indicator of marital disputes and family related offences, ఇందులో ఎలెవెన్ పర్సెంట్ రిడక్షన్ మనకి కనిపి కనిపిస్తూ ఉంది. అవుట్రేజింగ్ ఆఫ్ మోడెస్టీ కేసెస్లో in total thirty six percent మనకి రిడక్షన్ కనిపిస్తూ ఉంది. This is the effort and professionalism of Anakapalli District Police and all its officers. Surveillance on uh, on uh, public places. C C T V cameras మన ఈ సంవత్సరం బాగా పెట్టించాము. Almost three thousand five hundred and seventy three new C C T V cameras అన్ని సబ్ డివిజన్స్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఈ డ్రోన్స్ కూడా మనం ఎక్కువగానే సిఎస్ఆర్ కింద లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ నుంచి డ్రోన్స్ కెమెరాస్ కూడా ప్రొక్యూర్ చేయడం జరిగింది. ప్రెసెంట్లీ మన దగ్గర నైన్టీన్ డ్రోన్స్ ఫంక్షన్లోనే ఉన్నాయి. So our target is to have one drone for each police station. Next అన్ని చోట్ల videography of incidents and important బందోబస్తు అది కూడా చేయడం జరిగింది. That served as a deterrence for reduction of bodily offences.
ఇంకా one one two calls and quick responses another reason. Time monitoring by G P S of all the beats, night beats కావచ్చు, డే బీట్స్ కావచ్చు. సో దాంతోనే కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ కొంతవరకు తగ్గిపోయింది. The same time ఒక టెక్నాలజికల్ ఇనిషియేటివ్ మన anakapallidistrict police safe stay application ద్వారా ఇనాగ్రేట్ చేశాము. అన్ని హోటల్స్ అండ్ లాడ్జెస్లో ఎవరైనా బయట నుంచి వస్తున్నారు, వాళ్ళకి డీటెయిల్స్ తీసుకుని మనం నాన్ ఇంట్రూసివ్ సర్వేలెన్స్ వాళ్ళ మీద పెట్టడం జరిగి జరిగింది. Any suspects, any rowdy sheeters, any N D P S offenders, property offenders, అది ఇన్పుట్ మనకి ముందు uh, వచ్చేస్తున్నాయి ఇప్పుడు, so that we can take preventive action to prevent any kind of property offences. Important category మనకి రోడ్ యాక్సిడెంట్స్. ఈ రోడ్ యాక్సిడెంట్స్ కూడా మనకి because of good enforcement work by all the officers and men మనకి ten point zero one percentage అది డిక్రీజ్ అయింది road accidents compare to last year. Last year six ninety nine cases register అయింది. ఈ టైం కేవలం six hundred twenty nine cases register అయింది. But one is also too many for road accidents. మన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకి main priority, one of the most important priority road accidents ఉంటుంది. ఈ రోడ్ యాక్సిడెంట్ సంబంధించి మనం ఎక్కువగానే ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ చలాన్స్ పెట్టడం జరిగింది. Almost seventy four thousand challans we have imposed. And two thousand twenty ఫైవ్లో ఈ రియలైజేషన్ మీద కూడా మనం ఎక్కువగానే ఫోకస్ పెట్టాము. Two thousand twenty five Lankalapalem junction, A M L college junction, Payakaraopeta Y junction, Narsipatnam Pedda Bodepalli and Abid centre junction. ఇక్కడ ఏఎన్పిఆర్ కెమెరాస్ ద్వారా మనకి ఆటోమేటిక్ గానే నంబర్ ప్లేట్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి మనకి డేటా వచ్చేస్తున్నాయి. బేస్డ్ ఆన్ this information మనం టార్గెటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ పెడుతున్నాము. అట్ the same time వాళ్ళకి నెక్స్ట్ డే పిలిపించేసి పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ కూడా ఇచ్చేస్తున్నాము. అట్ the same time అది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రెగ్యులర్గానే పెట్టడం జరిగింది కాబట్టి నో హెల్మెట్ మీద కూడా మన ఫోకస్ ఎక్కువగానే అయింది ఇప్పుడు. అట్ the same time ఒక నెక్స్ట్ ఇంపార్టెంట్ హెడ్లో మన సైబర్ క్రైమ్స్ చూసుకుంటే, cyber crime there is an increase. Sixty one cases two thousand twenty ఫోర్లో రిజిస్టర్ అయింది. ఈ సంవత్సరం సెవెంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయింది. సో సైబర్ క్రైమ్ కేసెస్ పెరిగింది, ఎందుకంటే మన ఎక్కువ కేసెస్ మనం రిపోర్ట్ చేసుకుంటున్నాము అండ్ రిజిస్టర్ చేసుకుంటున్నాము. N C R P portal, National Crime Cyber Crime Reporting Portal నుంచి కూడా ఏదైనా అక్నాలెడ్జ్మెంట్స్ రిపోర్ట్ అవుతున్నాయి. All important cases we are registering under F I R. కానీ అమౌంట్ రిటర్న్ డేటా మనం చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫార్టీ వన్ ల్యాక్స్ వరకు రిటర్న్ చేయగలము టు the victims. ఈ సంవత్సరం seventy two lakhs nineteen thousand five hundred and fifty rupees విక్టిమ్స్కి return చేయడం జరిగింది. బట్ హ్యావింగ్ సెడ్ that, మనకి సైబర్ క్రైమ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలి. This is one area of concern. Two thousand twenty సిక్స్లో I'm confident that ఇంకా ఇది ఇన్వెస్టిగేషన్ స్ట్రెంథన్ చేయగలుగుతాము. At the same time training కూడా స్ట్రెంథన్ చేయగలుగుతాము.
ఈ missing cases two thousand twenty ఫైవ్లో త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ కేసెస్లో two sixty seven cases trace అయిపోయింది. The main focus was on girl missing cases. ఇందులో almost hundred percent girl detection, missing girls cases detect చేయడం జరిగింది. అది కూడా twenty four to forty eight hours లోపల మన ఆఫీసర్స్ చేయగలరు. ఇది important cases, grave and sensational cases, అది రెండు కేసెస్ మన డిస్ట్రిక్ట్లోనే రిపోర్ట్ అయింది. ఇది సబ్బవరంలో unidentified women's half burnt dead body, అది మనకి ఫిఫ్టీన్ డేస్ పడింది అది మొత్తం డిటెక్ట్ చేయడానికి. But S D P O Paravada and C I Sabbavaram and his entire team, C C S included, they have done a fantastic job. Uh, the case detect చేయగలరు, which was a very difficult case to catch. Second, ఇది కసింకోట పోలీస్ స్టేషన్లో ఒక హ్యూమన్ బాడీ పార్ట్స్ మనకి బ్రిడ్జ్ కింద దొరికింది. Uh, అది మార్చ్ మంత్లోనే దొరికింది. That was also a sensational case because of good efforts by Additional S P Admin, S D P O Anakapalli and all the other officers. అది కేసు కూడా మనం డిటెక్ట్ చేసేసి అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. అది కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం డిటెక్ట్ చేయగలము. నెక్స్ట్, ఇది టెక్నాలజీ కూడా బాగా ఉపయోగం మనం చేసుకుంటున్నాము. C C T V cameras, C D R analysis, tower dump analysis, అది ట్రెడిషనల్ టెక్నాలజికల్ టూల్స్ కాకుండా ఇప్పుడు సేఫ్ స్టే అప్లికేషన్ గురించి మీ అందరికీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. That is one of a kind which started in Anakapalli district.